Hey guys, welcome back my channel Vegfoodies Rjy. వాళ్ళ రెసిపీ ఏంటంటే ఒక పెసరపప్పుతో మనకి బ్రేక్ఫాస్ట్ ఇంకా లంచ్లోకి కర్రీ రెడీ అవుతుందండి. దానికోసం అని చెప్పి ఒక గ్లాస్ పెసరపప్పు, ఒక 4 స్పూన్ల రైస్ తీసుకుని నైట్ అంతా సోక్ చేయాలి. దీన్ని మిక్సీ పట్టుకోవడానికి ఇందులో ఒక అల్లం ఇంకా ఒక 2 పచ్చిమిరపకాయలు, సరిపడా సాల్ట్ వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని బాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పిండిని పక్కన పెట్టుకొని ఒక కళాయి తీసుకుని అందులో ఆయిల్ వేసి పోపు దినుసులు ఇంకా పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకుని ఉల్లిపాయలు సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత అందులో వాటర్ వేసుకుని సాల్ట్ అడ్జస్ట్ చేసుకుని మనం ముంబై రవ్వ వేసుకుని కొంచెం సాఫ్ట్గానే ఈ ఉప్మా చేసుకోవాలండి. ఎందుకంటే ఇది పెసరట్లో కాబట్టి. ఇదిగోండి, ఇది బాగా సాఫ్ట్గా ఉంది. దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇంకొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకొని చట్నీ కోసం పల్లీలు వేయించానండి. ఆ పల్లీలు ఇంకా పోపు దినుసులు ఇంకా వెల్లుల్లి, చింతపండు, మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఇంకా ధనియాలు, కొంచెం పుట్నాల పప్పు ఇవన్నీ వేసుకొని బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. ఈ చట్నీని పక్కన పెట్టుకొని ఒక ప్యాన్ పైన కొంచెం వాటర్ వేసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసి దానిపైన ఈ పెసరట్టు వేసుకొని ఎంత పలుచగా వీలైతే అంత పలుచగా వేసుకొని దానిపైన ఉల్లిపాయలు కూడా వేసుకొని కొంచెం ఆయిల్ అది బాగా అప్లై చేసి లాస్ట్లో ఇదంతా బాగా మనకి అట్టు రెడీ అయింది అనే టైంలో కొంచెం ఉప్మా కూడా వేసుకుని మొత్తం అంతా అప్లై చేసి ఇలా ఫోల్డ్ చేసుకుని మనకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. దీనికి అల్లం చట్నీ అయితే సూపర్ ఉంటుంది. నేను పల్లీల చట్నీ చేశాను, అది కూడా బాగుంటుంది. ఇప్పుడు మనం కూరలో కానీ కొంచెం దలసరిగానే వేసానండి నేను. ఈ దలసరిగా వేసిన అట్లు ఉన్నాయి కదండి, అట్టుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకొని ఒక కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఇందులో మెంతులు, ఆవాలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలు కూడా వేసుకొని కొంచెం సాఫ్ట్గా కుక్ అయ్యి ఆయిల్ సపరేట్ అయ్యే టైంకి కొంచెం కారం, సాల్ట్ కూడా వేసుకొని ఇదంతా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని వాటర్ బాగా మరిగే టైంలో పులుసు కూడా వేసుకొని ఇది బాగా మరిగే టైంలో చిన్న అల్లం బెల్లం ముక్క వేసుకోవాలండి. సారీ, బెల్లం ముక్క కూడా వేసుకొని తర్వాత ఈ పెసరట్టు ముక్కలు వేసేసుకొని ఒక 15 మినిట్స్ లో ఫ్లేమ్లో కుక్ అవనివ్వాలి. అప్పుడు ఈ పెసరట్టు ముక్కలకి పులుసు అన్నది బాగా పడుతుంది. ఈ లాస్ట్లో దించుకునే ముందు కొంచెం కొత్తిమీర జల్లి దించేయడమేనండి. ఇది వేడి వేడి అన్నంలోకి సూపర్ ఉంటుంది, మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. ఇది మీరు ట్రై చేసే విధంగా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching friends, bye bye.